బేహద్దు పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు స్వపరివర్తనయే విశ్వ పరివర్తనకు ఆధారం. స్వపరివర్తన అనగా తమ స్వభావ సంస్కారాల్ని పరివర్తన చేసి బాప్ సమానంగా తయారు చేసుకోవటం. ఏ విధంగా మీ యొక్క స్వభావ సంస్కారాలు పరివర్తన అవుతూ ఉంటాయో అదేవిధంగా మీ సంబంధ సంపర్కంలోకి వచ్చేటువంటి ఆత్మల యొక్క పరివర్తన కూడా మీ యొక్క సహయోగం పరివర్తన అయ్యి మీకు సహయోగిగా అయిపోతారు. సహయోగిగా అవుతూ అవుతూ యోగిగా అవుతారు. అందుకనే తమ సంకల్పాలలో సదా అటెన్షన్ పెట్టుకోండి. ఏ పిల్లలైతే స్వపరివర్తన అవ్వాలి అనేటువంటి తీవ్రమైన పురుషార్థం అనగా ఫుల్ అటెన్షన్ పెట్టుకుంటారో వారికి ఏ పాత సంస్కారాలు స్వభావాలు బయటికి అనేవి రావు. పిల్లలు భారీగా బరువుగా ఒక్కోసారి సంకల్పంతో మనసుతోటి ఉంటూ ఉంటారు, ఆలోచిస్తూ ఉంటారు, ఇంత సమయం అయిపోయింది, ఇప్పుడు పూర్తిగా పరివర్తన కాలేదు అని. కానీ పిల్లలు మీ యొక్క ఈ సంకల్పాలను చెక్ చేసుకోండి. ఫస్ట్ ఎంత పర్సంటేజ్ చేంజ్ అయ్యారు? ఎప్పుడైతే మీరు సంపూర్ణంగా సాఫ్ కారో అంతవరకు పేపర్ రూపంలో అన్నీ వస్తూనే ఉంటాయి. కానీ పిల్లలు ఈ సమయం తమ యొక్క మన్ బుద్ధిని యుక్తి యుక్తతను ఆలోచించుకొని నడవండి. దీనికోసం స్వయం మీరు మాలిక్ లాగా కండి. ఇతరులు బాపును తమ యొక్క ఒకటి మీరు స్వయం మాలిక్ లాగా అవ్వండి, రెండు బాపుని మీ సాంగత్యంలో ఉంచుకోండి. అప్పుడు చూడండి మరి ఎటువంటి పేపర్ అయినా సరే మీరు పాస్ కాగలుగుతూ ఉంటారు. ఏదన్నా అనారోగ్యం వచ్చినా దాని ప్రాపర్ యొక్క మందు మీ దగ్గరే ఉంది. ఆలోచించి ఆలోచించి టైం వేస్ట్ చేసుకోవద్దు. పాత లెక్కాచారాలు ఏదో రూపంలో రావాల్సిందే. అనగా హిసాబ్ కితాబ్ లెక్కాచారాలు క్లియర్ అయితే తమ గమ్యము సమీపంలోకి చేరుకోగలుగుతారు. అందుకే ఖుషి ఖుషిగా తమ మనసు బుద్ధిని పురుషార్థంలో తీవ్రంగా ఉంచండి. మీరే మీరు చెప్పుకోండి. ఉదాసీనంగా అయ్యి భారీగా అయ్యేటువంటి సమయం గడిచిపోయింది. ఉదాసీనంగా అయితే సమయం వ్యర్థంగా చేసుకోవద్దు. ఉదాసీనమయ్యి మీ సమయాన్ని వ్యర్థంగా చేసుకోవద్దు. తమ అటెన్షను స్వపరివర్తన, విశ్వ పరివర్తన అనే దానిపైన అటెన్షన్ పెంచి హై జంపు చేయండి. పూర్తిగా అంతిమ పేపరు ఇప్పుడు నడుస్తూ ఉంది. ప్రతి పేపర్లోనూ పాస్ కావాలి. పాస్ అయ్యేటువంటి వారే ముందుకు వృద్ధి కళకి వెళ్ళగలుగుతూ ఉంటారు. ఫెయిల్ అయిపోతే వెనుకకు వెళ్ళిపోతారు, ఆగిపోతారు కూడా. అందుకని పురుషార్థం మీద, మీ యొక్క సంకల్పాల మీద హండ్రెడ్ పర్సెంట్ అటెన్షన్ పెట్టుకోండి. నాలెడ్జ్ఫుల్గా, పవర్ఫుల్గా అయ్యి తక్కువలో తక్కువ సమయంలో, సెకండ్లో ప్రతి ఒక్క దానికి కూడా ఫుల్ స్టాప్ పెట్టండి. మీ పేపర్ని క్రాస్ చేయగలుగుతారు. ఎంతగా మీరు బిందువుగా అయ్యే అభ్యాసం చేస్తూ ఉంటారు, అంత త్వరగా బిందువుని పెట్టగలుగుతూ ఉంటారు. పురుషార్థం చేస్తూ చేస్తూ మీరు విజయులుగా కాగలుగుతారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.